కొంచెం లోగో పెట్టుకుంటాం. మీరు దూరేశారు.
మాట్లాడుతున్నారు.
ఏ లోగోలు దించండి
పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి?
మేడం.
పెళ్లి అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు ఏంటి మేడం?
మీరు కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ లో
జగన్ గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది మేడం?
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి? సో మీరు ఏపీ ఏపీలో మీకు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
ఫ్యామిలీ మెంబర్స్ అమ్మ.
జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ,
అన్న మైక్ ఆన్ చేసుకో,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ.
Madam madam one minute madam madam Sharmila గారు వన్ మినిట్ వన్ మినిట్ మేడం. కేవలం ఆహ్వాన పత్రిక అందించడం కోసమేనా, మరేదైనా కారణం ఉందా మేడం? ఏ లోకో లోకో వెనక్కి వెనక్కి
కింద కిందకు పెట్టండి, కిందకు పెట్టండి.
మేడం.
మేడం
సార్ సార్ మీరు అనుకున్నారు సార్, అనుకోండి సార్, మీరు అనుకోండి. కేవలం మేడం కేవలం ఆహ్వాన పత్రిక మేడం.
చేస్తున్నారు ఏంటి మేడం?
అన్ని బాగా జరుగుతున్నాయమ్మా. Thank you, thank you, thank you,
మీరు కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ లో
జగన్ గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది madam?
thank you, thank you.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
అందరికీ ఇస్తున్నామమ్మా, పెళ్ళి కదా, అందరికీ ఇవ్వాలి.
కొంచెం కిందికి పెట్టండి, కిందికి కొంచెం కిందికి
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
అమ్మా
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి?
అమ్మా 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 you have to let me go. When there is a comment I will make myself. You have to let me go. Thank you very much, thank you very much,
So మీరు AP ఏపీలో మీకు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చూద్దామమ్మా, చూద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ సైడ్ ఇవ్వాలి ప్లీజ్.
అన్న అన్న కొంచెం జరగాలమ్మా.
ప్లీజ్.
జరగండి.
ఆ అమ్మాయి రాలేదుగా, పెళ్లి కూతురు రాలేదుగా.
ఆహ్వాన పత్రిక అందించడం కోసమేనా మరేదైనా?
ఏయ్ సార్ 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 ఒక్క నిమిషం.
ఉధర్ భాయ్, ఉధర్ యా.